జనార్దన్ ఫోన్ ఒక 10 నిమిషాలు లైవ్లో ఉన్నా. నాకు ఫోన్ చేస్తున్నాడు. ఉత్కంఠకు నేడే తెర. 21 రోజుల నిరీక్షణ తర్వాత వెల్లడి కానున్న ఎన్నికల ఫలితాలు. సాక్షిలో వచ్చిన కథనం ఇది. నేటి మధ్యాహ్నానికి పూర్తి స్థాయిలో స్పష్టత. 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు 2387 మంది, 25 లోక్సభ స్థానాలకు 454 మంది అభ్యర్థులు పోటీ. వైఎస్ జగన్ నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోటీ. బీజేపీ జనసేనలతో కలిసి కూటమిగా బరిలో దిగిన టీడీపీ. ఓట్ల లెక్కింపు కోసం 33 చోట్ల 401 కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు. ఉదయం 8 గంటల నుంచే ఈవీఎంల లెక్కింపు ప్రారంభం. ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు. 45,000 మంది పోలీసులు, 67 కంపెనీల కేంద్ర బలగాలు. ఇంకా పోలింగ్ కేంద్రాల వద్ద డ్రోన్ కెమెరాల పహారా. అంత అత్యంత పకడ్బందీగా జరగబోతా ఉంది. ఇంకా పార్టీ శ్రేణులను ఉద్దేశించి మన పార్టీ కార్యకర్తలు గొప్ప పోరాట స్ఫూర్తిని చాటారు ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఎన్నికల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ గొప్పగా పోరాట స్ఫూర్తిని చాటారని ఆ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మంగళవారం కౌంటింగ్ ప్రక్రియలో కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజలు మనకు వేసిన ప్రతి ఓటును మన పార్టీ ఖాతాలోకి వచ్చేలా అప్రమత్తంగా వ్యవహరించి మన పార్టీని అఖండ విజయం చేకూరుస్తారని ఆశిస్తున్నామని చెప్పారు. ఆ మేరకు సోమవారం ఆయన సామాజిక మాధ్యమంలో ఈ ట్విట్టర్లో ఈ పోస్ట్ చేశారన్నమాట. ఇంకా ప్రధానమైన ఇంకొక వార్త ఏంటంటే, ఈరోజు ఎన్నికలు ఎంత ముఖ్యమో రైతు పరిస్థితులు కూడా ముఖ్యం కాబట్టి జోరుగా విత్తనాలు పంపిణీ. ఖరీఫ్ను 6.31 లక్షల క్వింటాల విత్తనాలు అవసరం. అందుబాటులో 6.50 లక్షల లక్షల క్వింటాలు. ఆర్బీకే కేంద్రాల్లో 3.16 లక్షల క్వింటాలు నిల్వ ఉన్నాయి. 40,000 క్వింటాల పచ్చిరొట్ట, 1,00,000 క్వింటాల వేరుశనగ విత్తనాల విక్రయం. గిరిజన ప్రాంతాల్లో 90% సబ్సిడీ వరి విత్తనాలు, 15 తేదీ మిగిలిన విత్తనాలన్నీ పంపిణీ చేస్తామని చెప్పి ఈ కథనం. రాష్ట్రంలో 483.15 కోట్ల నగదు స్వాధీనం. ఇందులో 170 కోట్ల నగదు, 61.66 కోట్ల విలువైన మద్యం, 35.97 కోట్ల డ్రగ్స్. ఈనాడు ఉత్కంఠకు తెరనేడే. కొవ్వూరు, నర్సాపురంలో తొలి ఫలితం, భీమిలి, పాణ్యం ఫలితాలు అన్నిటికంటే ఆలస్యం. ఎంపీ స్థానంలో మొదట రాజమహేంద్రవరం, నర్సాపురం, అమలాపురం స్థానం ఫలితం అన్నిటికంటే చివర్లో. ఈవీఎంలో ఒక్కో రౌండ్కు 20 నుంచి 25 నిమిషాలు పడుతుంది. మధ్యాహ్నం 1 గంటకల్లా ఫలితాలపై స్పష్టత. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. ఇక ఎన్డీఏ మురిపమా, ఇండియా విజయమా? నేడే సార్వత్రిక ఎన్నికల ఫలితాలు. హ్యాట్రిక్ గెలుపుపై భాజపా గురి. ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్న ధీమాతో కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు. ఉదయం 8 గంటలకే ఓట్ల లెక్కింపు ప్రారంభం.
ఏపీ విషయానికి వస్తే 33 కేంద్రాల లెక్కింపు. రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ జరిగేది 33 కేంద్రాల్లోని 401 హాల్లో. లోక్సభ బరిలో ఉన్న అభ్యర్థుల సంఖ్య 454, శాసనసభ బరిలో ఉన్న అభ్యర్థులు 2387. 4.13 కోట్ల మంది ఓటర్లకు 3.33 కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోస్టల్ బ్యాలెట్లతో కలిపితే 81.80% మేర పోలింగ్ నమోదైంది. 2019 కంటే ఇది 2% ఎక్కువ. పోలింగ్లో ప్రపంచ రికార్డు. 64.2 కోట్ల ఓట్లతో సరికొత్త చరిత్ర సృష్టించాం. మేము ఎక్కడికి పారిపోలేదు. ఎన్నికల ప్రక్రియలో జోక్యంపై ఆధారాలు ఇవ్వండి. విపక్షాల ఆరోపణలపై స్పందించిన ఈసీ రాజీవ్ కుమార్. కోడ్ ముగిసిన ఏపీలో 13 రోజులు కేంద్ర బలగాల బందోబస్తు. ఇక ఇక్కడ చంద్రబాబు నాయుడు వార్త వస్తే, ప్రజల 5 ఏళ్ల కష్టానికి నేటితో విముక్తి. కౌంటింగ్లో వైకాపాకు గొడవలకు దిగొచ్చు. ఎలాంటి సమస్యలు వచ్చినా వార్ రూమ్కు సమాచారం ఇవ్వండి, నేను అక్కడే పర్యవేక్షిస్తుంటా. అభ్యర్థులు, ఏజెంట్లకు చంద్రబాబు దిశానిర్దేశం. ఓట్ల లెక్కింపు నుంచి ఉపాధ్యాయులను తప్పించేశారు. ఆఖరి నిమిషంలో కీలక నిర్ణయం. వైరల్గా మారిన కర్నూలు డీఈఓ ఆదేశాలు. బ్యానర్ ఐటెంలో ఇంకోటి వచ్చి పోస్టల్ బ్యాలెట్లపై వైకాపా పిటిషన్ డిస్మిస్. హైకోర్టులో ఇచ్చిన తీర్పు జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు నిరాకరణ. పిన్నెల్లికి సుప్రీంకోర్టులో షాక్. లెక్కింపు కేంద్రం పరిసరాలకు వెళ్లొద్దని ఆంక్షలు. హైకోర్టు ఉత్తర్వులను తప్పుపట్టిన సర్వోన్నత న్యాయస్థానం. ఇది వ్యవస్థను అవహేళన చేయడమేనని వ్యాఖ్య. 6న విచారించి నిర్ణయం తీసుకోవాలని హైకోర్టుకు సూచన. వేగవంతంగా విస్తరిస్తున్న నైరుతి పవనాలు. మదుపరులకు 13.78 లక్షల కోట్ల లాభం. పింఛన్దారులకు తప్పని కష్టాలు. ఇది పరిస్థితి. ఇక ఆంధ్రజ్యోతికి వస్తే ఇదేమి తీర్పు? పిన్నెల్లికి బెయిల్పై సుప్రీం విస్మయం. ఆయనకు రక్షణ కల్పించడం పెద్ద జోక్ అని వ్యాఖ్య. నేడే కౌంటింగ్ కేంద్రానికి పిన్నెల్లి వెళ్లొద్దు, ఆ పరిసర ప్రాంతాల్లో కూడా కనిపించొద్దు, సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టీకరణ. ఫోన్ ట్యాపింగ్పై సుమోటో విచారణ, టీ హైకోర్టు నిర్ణయం. High court judge phone tap చేశారని పేర్కొనడంతోనే ఇంకా ఢిల్లీ మద్యం కేసులో 1100 కోట్ల అక్రమాలు జరిగాయని కథనం వచ్చింది. పోస్టల్పై జోక్యానికి ససెమిరా ఉంది. ఇది కౌంటింగ్ సర్వం సిద్ధం. తెల్లారింది లెగండోయ్ నేడే విడుదల. కౌంటింగ్ వేళ హైటెన్షన్కు నేటితో తెర. కొద్ది గంటల్లోనే తెలనున్న పార్టీల భవితవ్యం. హై అలర్ట్. ఇది విషయం.
ఆల్రెడీ కౌంటింగ్ సమయం దగ్గర పడింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు రాజో ఎవరు బంటో చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకో మరికొద్ది గంటల్లోనే ఈ ఫలితాలు వెల్లడి కాబోతా ఉన్నాయి. సో ఈ ఉత్కంఠకి మరికొద్ది గంటలు తెరపడనుంది. Thank you, thank you very much.